నమస్తే, welcome to Aadhan. Chanakya Strategy సహకారంతో aadhan ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ రిపోర్ట్, సర్వే రిపోర్ట్లు తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా ఈ వీడియోలో hindupur నియోజకవర్గం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటుగా Chanakya Strategies అధినేత, ప్రముఖ సెఫాలజిస్ట్ ముఖేష్ ఉన్నారు. ముఖేష్ గారు,
హలో అండి.
hindupur మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఒకసారి మనం ఫస్ట్ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకా ఇన్డెప్త్గా పెడదాం.
ఓకే.
సో hindupur అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మీ రిపోర్ట్ ఏంటి, ఈ గ్రాఫ్ల గురించి ఏం చెప్తారు ఫస్ట్?
కిషోర్ గారు, ఇది యాక్చువల్గా మనం hindupur నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికి ఒక 3-4 దఫాలుగా సర్వే చేయడం జరిగింది. ఇది లేటెస్ట్ సర్వే రిపోర్ట్ అనమాట. యాక్చువల్గా లాస్ట్ ఒక 10 days back survey report.
ఓకే.
మనకి ఇక్కడ 3 రకాల సర్వే చేయడం, ఒకటి మాన్యువల్గా చేయడం జరిగింది, రెండోది టెలికాలింగ్ ద్వారా చేయడం జరిగింది, తర్వాత ఐవీఆర్ ద్వారా సర్వే చేయడం జరిగింది. ఎన్నిసార్లు సర్వే చేసినా మాత్రం ఒకటి కామన్గా తెలిసిన పాయింట్ ఏంటంటే ఆల్మోస్ట్ ఈసారి ఇక్కడ tdp అభ్యర్థి నందమూరి బాలకృష్ణ మినిమం 12 to 15% మెజారిటీతో గెలవబోతున్నాడు అని స్పష్టమైన క్లియర్గా అన్ని సర్వేలో తెలిసింది.
ఓకే.
ఇది ఈ గ్రాఫ్ వచ్చేసి మాన్యువల్గా మనం తీసుకున్న సర్వే రిపోర్ట్. ఇక్కడ మనం 3800 శాంపిల్స్ సేకరించడం జరిగింది యాక్చువల్గా. టోటల్ యాక్చువల్ hindupur మండలంలో మనకు 3 మేజర్ మండలాలు, hindupur, లేపాక్షి, చిల్మత్తూరు 3 మండలాలు ఉంటాయి అక్కడ. అయితే ఇక్కడ hindupur మున్సిపాలిటీ రూరల్ సపరేట్ ఉంటుంది, లేపాక్షి మండలం సపరేటు, చిల్మత్తూరు మండలం సపరేట్గా ఉంటుంది.
ఓకే.
అయితే ఈ 3 మండలాల్లో కూడా మనం ఓవరాల్గా 3800 శాంప్లింగ్ తోటి చేసిన సర్వేలో మనం స్పష్టంగా మనకు అర్థమైనది ఏంటంటే tdp పార్టీకి ఓట్ షేర్, ఇది అంటే ఇక్కడ ఓట్ షేర్ గురించి మాట్లాడుతున్నాం మొదట.
అవును,
ఇది ఏ పార్టీకి ఓటు వేస్తారని ప్రజల్ని అడిగినప్పుడు 53% ఆఫ్ ఓటర్స్ tdp వైపు మొగ్గు చూపించినట్టు కనిపించింది.
మొగ్గు చూపుతున్నారు.
And 38% of voters YSRCP party వైపు మొగ్గు చూపినట్టు కనిపించింది. అండ్ స్వింగ్ ఓటర్స్ వచ్చేసి 9% ఓటర్స్, అంటే ఎటు నిర్ణయం ఇప్పుడే చెప్పలేని వాళ్ళు, ఎటు నిర్ణయం చెప్పని వాళ్ళు, తర్వాత చెప్పడం ఇష్టం లేని వాళ్ళు, అసలే అందరు కలిపి ఒక 9% ఓటింగ్ వచ్చింది.
స్వింగ్ వచ్చేసరికల్లా ఎస్.
ఇది వచ్చేసి స్వింగ్ ఓటర్స్ అనేది మనకు ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్గా మనం తీసుకుంటాం.
ఓకే.
అయితే ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అంటే ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం, అక్కడ ysrcp ప్రభుత్వం ఉన్నప్పటికీ అక్కడ స్థానికంగా ఎమ్మెల్యే tdp ఖాతాలో ఉంది. కానీ ప్రభుత్వం వైసీపీ ఉండడం వల్ల ఎమ్మెల్యే పనులు కొంచెం అటు ఇటు అయినప్పటికీ కానీ ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్లో నుంచి ఒక 50% మళ్ళీ ఇక్కడ నుంచి tdpకి యాడ్ అయ్యే అవకాశం క్లియర్గా కనబడుతుంది.
అవకాశం ఉంటుంది.
అంటే 53 + 4 57 వరకు ఇక్కడ వీళ్ళు వెళ్ళే ఆ క్రమంలో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు 42కి వస్తారు, వాళ్ళు 57, అంటే అక్కడ 15% లీడ్ అనేది స్పష్టంగా మనకు ఓట్ షేర్ని బేస్ చేసుకుంటే కనబడుతుంది.
ఓకే, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది పార్టీ వారీగా గ్రాఫ్.
ఇది పార్టీ పరంగా.
ఓకే.
మరి ఏ వ్యక్తికి ఓటేస్తారని అడిగినప్పుడు ఇక్కడ డైరెక్ట్ ఇద్దరు అభ్యర్థుల మీద కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి tdp పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి నందమూరి బాలకృష్ణ, ysrcp పార్టీ నుంచి Deepika, and అదర్స్ అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి అండ్ అక్కడ ఒక వ్యక్తి ఇండిపెండెంట్గా చేస్తానని తిరుగుతున్నాడు, పరిపూర్ణానంద స్వామి సంథింగ్ ఒక అతని పర్సన్, వాళ్ళందరూ మిగిలిన అంటే ఏ నిర్ణయం చెప్పిన వాళ్ళు, ఆయన కోర్ట్ షేర్ లేదు, బట్ ఏ నిర్ణయం చెప్పిన వాళ్ళు మాత్రం అదర్స్ కింద తీసుకోవడం జరిగింది.
Deepika. అదర్స్ ఒక 4% ఓకే.
అయితే ఇక్కడ ఈ వ్యక్తిగతంగా వచ్చేసరికి ఏమవుతుందంటే పార్టీతో కంపేర్ చేస్తే నందమూరి బాలకృష్ణకు 67% గ్రాఫ్ మనం గమనించడం జరిగింది.
నందమూరి బాలకృష్ణకి
ఎందుకు అని ఆరాధిస్తే hindupur నియోజకవర్గం అనేది బేసిక్గా tdp కొంచెం కంచుకోట.
కంచుకోట.
అంటే ఇక్కడ కంచుకోటతో కంపేర్ చేసేందంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ బాలకృష్ణ ఎవరైతే 2014లో ఎమ్మెల్యే గెలిచాడో, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత శాశ్వత నీటి పరిష్కారం చేయడం జరిగింది. అంటే అక్కడ తాగునీటి సమస్య బాగా ఉంటుండే. ఓకే, ఒక నది నుంచి లైన్ వేయించేసి ఆల్మోస్ట్ నియోజకవర్గం మొత్తం కూడా శాశ్వత మంచినీటి పరిష్కారం అనేది చేయడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే మాస్ ఓటింగ్ మొత్తం కూడా అటు ysrcp పార్టీ నుంచి సంక్షేమ పథకాలు అందుకుంటున్నా కదా సరే, బాలకృష్ణ అంటే వ్యక్తిగత అభిమానం అనే కోణంలో ఓటింగ్ అనేది ఇక్కడ 67% వచ్చింది.
వచ్చింది.
ఇక దీపికాకు వచ్చేసరికి ఏంటంటే ysrcp పార్టీ నుంచి ఇది 29% వచ్చినప్పటికీ ఇంకా ఈ ఓట్ షేర్ అనేది ఇంకా తగ్గే ప్రమాదం ఎక్కువ ఉంది.
అవును. ఓకే.
ఎందుకంటే వీరు నియోజకవర్గం అంటే వీరు కురబ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు, యాక్చువల్లీ వీళ్ళ హస్బెండ్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈసారి ఎన్నికల్లో ఎలా అయినా hindupur లో tdp ని ఓడించాలని ఒక నెపంతో అక్కడ కమ్యూనిటీ బేసెస్, అక్కడ మేజర్ కమ్యూనిటీ వచ్చేసి కురబ, వాల్మీకి, తర్వాత ముస్లిమ్స్, తర్వాత పద్మశాలి వేవర్స్ ఉంటాం కదా వాళ్ళు, వీళ్ళందరూ మేజర్ కమ్యూనిటీలో.
అవును.
అక్కడ మేజర్ ఈ కమ్యూనిటీ బేస్ చేసుకొని ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క లీడర్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళాడు ఎవరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అక్కడ మున్సిపాలిటీ, hindupur మున్సిపాలిటీ వచ్చేసి బోయ వాల్మీకి సంబంధించి ఇంద్రజాని మున్సిపాలిటీ చైర్మన్ చేశారు అక్కడ.
అవును.
తర్వాత కురబ సామాజిక వర్గానికి సంబంధించిన దీపికాకి టికెట్ ఇచ్చారు.
అవును.
అదేవిధంగా ముస్లిమ్స్లో మహమ్మద్ ఇక్బాల్ అని క్యాండిడేట్ ఉండేవాడు, రీసెంట్గా మహమ్మద్ ఇక్బాల్ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు.
అవును. తెలుగుదేశం పార్టీలో
అయితే ఇక వేవర్స్ పద్మశాలి నుంచి అంటే ఒక్కొక్క కమ్యూనిటీ నుంచి ఒక్కొక్క లీడరు ఉండి అందరూ కూటమిగా పనిచేసి tdp ని ఓడించాలని ఉన్నప్పటికీ అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడున్న దీపిక ఎవరైతే ysrcp లీడర్ ఉన్నారో ఆ అభ్యర్థికి లోకల్లో ఉన్న ysrcp లీడర్లకు మధ్య అసలు పొత్తు పొసుకోవడం లేదు.
ఓకే.
అక్కడ ఉన్న మున్సిపాలిటీ చైర్మన్కి ఇక్కడ ఉన్న ysrcp పార్టీ అభ్యర్థి మధ్య పూర్తి స్థాయిలో ఒకరికొకరు అంటే పైకి
ఓకే. సో ఈ దీపిక కన్నా ముందు ఇంద్రజ పేరు కూడా తెర మీదకి వచ్చింది కదా.
అంటే యాక్చువల్గా బోయా వాల్మీకి ఇస్తే ysrcp ఇంద్రజాకి ఇద్దాం అన్న ఒక ఆలోచనతో కూడా ఈక్వేషన్ నడిచింది. అంటే ఆ నెపంతో ఏమైందంటే దీపిక గారు నాకు ఎక్కడ టికెట్ కాంపిటీషన్ వస్తుంది అనేసి ఇంద్రజ మీద ప్రతి ప్రెస్ మీట్లో కూడా పూర్తి స్థాయిలో యాంటీ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏమైందంటే ఇంద్రజాని ఇంద్రజాకి దీపికాకి ఇద్దరి మధ్యలో సమన్వయం అనేది ఎర్రర్ కనిపించింది.
ఓకే.
ఈ క్రమంలో పైకి ఒకనొక దిశలో మొన్న అంటే ఒక 1 వీక్ బ్యాక్ వీళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని, నవీత్ నిచ్చలు, దీపిక, ఇంద్రజ వీళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకొని ఎట్లా అయినా ఈసారి tdp ని ఓడించాలని మీటింగ్ వరకు సక్సెస్ అయ్యారు.
ఓకే.
కానీ మీటింగ్ తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఎవరి దారి వారు అన్నట్టు.
ఇక్కడ మరొక అంశం ఏంటంటే దీపిక అయినా ఇంద్రజ అయినా మరొకడైనా మరొకడైనా అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనం.
అది నెక్స్ట్ అనేది చెప్తాను. వీళ్ళందరూ పెట్టి చెప్తున్నట్టు అంటే ఎవరి దారి వాళ్ళదే ఉంది. అయితే వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నో రకాల అస్త్రాలు ప్రయోగించాడు.
ఓకే.
ఒకనొక దశలో దీపికాకి టికెట్ ఇచ్చే ముందు మహమ్మద్ ఇక్బాల్ని, నవీన్ నిచ్చల్ని, దీపికని ముగ్గురిని కూర్చోబెట్టుకొని చెప్పినప్పటికీ మహమ్మద్ ఇక్బాల్ సపరేట్ అయ్యాడు, నవీన్ నిచ్చల్ సపరేట్ అయ్యాడు, దీపిక అంటే ఇక్కడ దీపికాకి టికెట్ ఇవ్వడం అనేది అక్కడ ఉన్న ysrcp క్యాడర్కి పూర్తి స్థాయిలో ఇష్టం లేదు.
లేదు.
And at the same time బాలకృష్ణని ఓడించాలి అంటే దీపిక అనే స్ట్రేచర్ సరిపోదు అన్న ఒక ఈక్వేషన్లో ఆల్రెడీ ఓటర్లు అక్కడ డిసైడ్ అయిపోయారు.
ఓకే.
సో ఈసారి దీపిక యొక్క పోటీ అనేది నామమాత్రంగానే ఉండిపోతుంది ఈ నియోజకవర్గంలో. ఎందుకు ysrcp నుంచి లీడర్ ఉండాలి కాబట్టి ఉన్నారన్నట్టే ఒక ఈక్వేషన్ అనేది ఉండబోతున్నట్టు క్లియర్గా స్పష్టంగా అర్థమైంది.
ఎస్.
అయితే ఇక్కడికి వచ్చేసరికి ఇక మాస్ ఓటింగ్ అంటే 29% ఎందుకు వచ్చిందని చెప్తున్నాం కదా, అంటే ysrcpకి సంబంధించిన మాస్ ఓటింగ్ ఏదైతే ఉందో ఆ మాస్ ఓటింగ్లో మహిళలు పురుషులు కంపేర్ చేస్తే మిగిలిన నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే ఇక్కడ మాస్ ఓటింగ్ tdp వైపు ఎక్కువ ఉంది.
ఓకే.
బాలకృష్ణ అంటే ప్రత్యేకమైన అభిమానం. రీసెంట్గా బాలకృష్ణ అక్కడున్న tdp కార్యకర్తల కుటుంబాలతోటి మమేకమైన విధానం అంటే ఒక సెల్ఫీ ప్రోగ్రాం పెట్టేసి ఏం చేశారు అక్కడ బాలకృష్ణ ప్రతి tdp కార్యకర్తతోటి మన కుటుంబం అనే ఉద్దేశంతో ఒక సెల్ఫీ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ప్రతి కార్యకర్త కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వడం అనేది అక్కడ ఉన్న tdp కార్యకర్తల్లో జోష్ నింపి ఇప్పుడు ఈరోజు బాలకృష్ణ గారు వేరే వేరే నియోజకవర్గాల్లో తిరుగుతున్నప్పటికీ అక్కడ కార్యకర్తలే tdp పార్టీ జెండా పెట్టుకొని ప్రచారం చేస్తున్న పరిస్థితి అయితే క్లియర్గా ఉంది.
ఓకే. ఎస్. ఇది లీడర్ గురించి. మరి గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు? పబ్లిక్ మోడ్ అబౌట్ గవర్నమెంట్ అనే దాంట్లో కూడా గ్రాఫ్లు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా.
ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అన్నప్పుడు ఇది అసెంబ్లీకి సంబంధించింది కాదు, అంటే అక్కడ ప్రజల్లో ప్రభుత్వం యొక్క పనితీరు మీద అడిగినప్పుడు 32% బాగుందన్నారు, 55% బాగలేదు అన్నారు.
బాగాలేదన్న, కానీ స్వింగ్ వచ్చేసరికి 13%.
స్వింగ్ అంటే ఏ నిర్ణయం చెప్పిన వాళ్ళు ఎలా ఉంది అంటే పథకాలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అటు ఇటు చెప్పేవాళ్ళు 13% ఉన్నారు. కానీ ఈ నియోజకవర్గంకి వచ్చేసరికి ప్రభుత్వ పనితీరు కన్నా బాలకృష్ణ పనితీరు ఎలా ఉంది అన్నప్పుడు 70% మెజారిటీ పీపుల్స్, 70% పైచిలుకు బాలకృష్ణ పనితీరు బాగుంది అని ఒక ఈక్వేషన్. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో కిందికి రండి ఒకసారి, ఆ నియోజకవర్గంలో 2014 నుంచి 2019 వరకు అంటే ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు tdp లో ఇతను ఉన్నప్పుడు ఎన్నో రకాల బిల్స్ అంటే రోడ్స్ అంటే hindupur మొత్తం కూడా ఒక రింగ్ రోడ్ ఏర్పాటు చేయాలని ఒక సంకల్పం. అదేవిధంగా అక్కడ ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ని అంటే విద్యా వైద్యం ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్స్ని పెద్దగా చేసే అవకాశం, తర్వాత శాశ్వత మంచినీటి పరిష్కారం, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ అంటే యువతకు అక్కడ ఉద్యోగాలు కల్పించడానికి కొన్ని కంపెనీలు క్రియేట్ చేయడం, ఇవన్నీ ఏంటంటే అక్కడ ఉన్న ఓటర్లని బాగా ఆకట్టుకున్నాయి.
ఆకట్టుకున్నాను.
అట్ the same time 2019 నుంచి I think 2019లో ఓడిపోయిన తర్వాత నుంచి
పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి
ఆరోగ్య రథం అని పేరుతో ఒక వాహనం పెట్టి ఆ నియోజకవర్గంలో రోజుకు 2 గ్రామాల చొప్పున ఆ ఆరోగ్య రథం అనేది తిరుగుతూ అక్కడ ఉన్న ఎటువంటి పబ్లిక్ సమస్యలు అంటే ప్రాథమిక సదుపాయాలు అంటాం కదా, ఆ ప్రాథమిక ఆరోగ్య సదుపాయాలన్నీ కూడా ఆ ఆరోగ్య రథం వేదికగా అంటే ఆ వాహనం వేదికగా సురేంద్ర గారి ఆధ్వర్యంలో అది వర్క్ నడుస్తూ ఉంది.
ఓకే.
అంటే ఈ వైద్యం అనేది ప్రతి ఒక్కరికి అందాలి. అంటే hindupur లో ఏంటంటే కొంచెం ట్రాన్స్పోర్టేషన్ తక్కువ, అంటే అటు బెంగళూరు ఇటు అనంతపూర్ పోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అయితే ఈ క్రమంలో ఏంటంటే ఈ వాహనం అంటే ఆరోగ్య రథం అని ఒక వాహనం పెట్టేసి ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనే ఉద్దేశంతో నిత్యం ఆ నియోజకవర్గంలో స్పెషల్ ఎంప్లాయ్మెంట్ దానికోసం పెట్టేసి నియోజకవర్గంలో యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం, at the same time corona టైంలో ప్రతి ఇంటికి corona kit door to door delivery చేసిన నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అక్కడ hindupur అని ప్రజలు క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా ప్రజల్ని తెలుగుదేశం పార్టీతో పాటు వ్యక్తిగతంగా తన వైపు మలుచుకొని లీడర్గా ఎదగడంలో బాలకృష్ణ గారు ఇక్కడ పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ysrcp party నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నిలబడ్డా పోటీ నామమాత్రమే ysrcpది, గెలుపు 100% tdpది అనేది పూర్తిగా డిసైడ్ అయిపోయింది.
గెలిచే అవకాశం అయితే రైట్. ఇది మొత్తానికి hindupur లో మరొక్కసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టేటటువంటి పరిస్థితులు అయితే చాలా క్లియర్గా స్పష్టంగా ఉన్నట్లయితే గ్రౌండ్ రిపోర్ట్ తెలియజేస్తాం.